నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెతుకువాడెవడును లేడు అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. నిజముగా ఇక్కడ చూస్తున్న మాట నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని మనం చూస్తున్నాం. హల్లెలూయా. అనగా ఇక్కడ దేవుడు వెతుకుతున్నది నిజముగా ఒక పరిశుద్ధులను కాదు, దేవుడు వెతుకుతున్నది లేదంటే ఒక ప్రార్థనా పరులను కాదు, దేవుడు వెతుకుతున్నది సంఘానికి వెళుతున్న వారిని కాదు. దేవుడు నిజముగా ఇక్కడ మాట్లాడుతున్నది ఏంటంటే ఒక నీతిమంతుడు లేడు అని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. క్రైస్తవులు, హల్లెలూయా. అనగా ఇప్పుడు సంఘంలో ఉండి ప్రార్థన చేస్తూ వాక్యము ధ్యానిస్తూ లేదంటే మందిరానికి వస్తూ పాట పాడేవారు అనేకులు మనకు ఉండవచ్చు. కానీ దేవుడు వెతుకుతున్నది వీరిని కాదు, కానీ నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని ఇక్కడ చూస్తున్నాం. హల్లెలూయా, స్తోత్రం. ఈనాడు సంఘములో గుంపులు గుంపులుగా మనకు ప్రజలు కనబడతారు. సమాజంలోనూ బయటకు వెళ్ళినా గానీ అనేక క్రైస్తవులను మనం చూస్తున్నాము. సంగీతము వాయిద్యం చేవారు, పాటలు పాడేవారు, వాక్యాన్ని ప్రకటించేవారు, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు, లేదంటే పరిశుద్ధంగా బ్రతుకుతున్న వారు, ఇంకా అనేకులు అనేక రకాల పరిచర్యలు చేస్తున్న వారు మనకు బయట సమాజంలో కనబడతా ఉంటారు. కానీ దేవుడు వారిని వెతకడం లేదు, కానీ నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అంటున్నాడు. స్తోత్రం. నిజముగా దాని యొక్క అదే అధ్యాయంలో 3వ అధ్యాయము దాని 9వ వచనంలో చూస్తున్నట్లయితే, అలాగైనా ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంత మాత్రము కాదు. యూదులేమి గ్రీకు దేశస్థులేమి అందరినూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందే దోషారోపణ చేసి ఉన్నాము. హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ? యూదులేమి గ్రీకు దేశస్థులేమి అందరూ ఏమైపోయారంట? పాపమునకు లోనై ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా. అనగా ఇప్పుడు ఈ యూదులు అనబడిన వారు, స్తోత్రం, గ్రీకు దేశస్థులు అనబడిన వారు, వీరు అనగా ఈ ధర్మశాస్త్రము తెలిసిన వారే, ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు తెలిసిన వారే. యూదులు అనగా దేవుని యొక్క జనాంగము. ఈ దేవుని జనాంగమైనప్పటికీ స్తోత్రములు, దేవుని యొక్క ధర్మశాస్త్రం అంతా మోషే ధర్మశాస్త్రము, మోషే ఆజ్ఞలు, మోషే యొక్క స్తోత్రములు, అక్కడ దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞలు అవన్నీ తెలిసినప్పటికీ, అవన్నీ పాటించే వ్యక్తులుగా ఉన్నప్పటికీ ఇప్పుడు వారు ఏమయ్యారంటే యూదులేమి గ్రీకు దేశస్తులేమి అందరూ పాపమునకు లోనై ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా.
అనగా స్తోత్రములు ఇప్పుడు అందరూ అనగా ఇప్పుడు సంఘానికి వెళ్ళేవారు పాపులే, స్తోత్రములు భక్తి చేస్తున్న వారు పాపే, అదే సమయంలో స్తోత్రములు ఈ విధముగా అన్ని కార్యక్రమములు చేస్తూ కూడా వారు పాపములోనే ఉన్నవారిగా ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. స్తోత్రం, హల్లెలూయా. అనగా నీతిమంతుడు లేడు, ఒక్కడును కూడా లేడు అని ఇక్కడ మనం లేఖనంలో చూస్తున్నాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈనాడు మనము ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్తోత్రములు, ఈనాడు మనము నీతిమంతులమా లేదంటే స్తోత్రములు అనగా వాక్యాన్ని ధ్యానించే వారిగా ఉండొచ్చు, ప్రార్థన చేసే వారిగా ఉండవచ్చు, అనేక విషయాలు మనకు దేవుని గురించి తెలిసిన వారుగా, పండుగలు, ఆచారములు, ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు అన్ని ఆచరించే వారిగా మనం ఉండొచ్చు. కానీ నిజముగా మనము నీతిమంతులుగా ఉన్నామా? ఈనాడు మనం ఈ ప్రశ్న మనం వేసుకోవాలి. స్తోత్రములు, ఈనాడు మనం ఈ ప్రశ్న మనలో వేసుకోవాలి. నేను నీతిమంతుడనా స్తోత్రములు, లేదంటే నేను ధర్మశాస్త్రం అంతా పాటించేవాడినా? స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రం యొక్క అంతా పాటించే స్తోత్రములు ఇక్కడ స్తోత్రం మనం చూస్తున్నట్లయితే ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు అన్ని పాటించే ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఇక్కడ అదే రోమీయులకు రాసిన పత్రిక దాని యొక్క 8వ అధ్యాయము దాని 14వ వచనం నుంచి చూస్తున్నట్లయితే ఏమని ఉంటుందంటే, ధర్మశాస్త్రము ఆ ఆత్మ సంబంధమైన ఎరుగుదును, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధిని అయి ఉన్నాను. హల్లెలూయా. అనగా ఇప్పుడు ధర్మశాస్త్రము అంతా పాటించే ఆ పౌలు ఇక్కడ చెప్తున్నాడు. స్తోత్రములు, ధర్మశాస్త్రం ఆజ్ఞలు, ధర్మశాస్త్రం యొక్క నియమాలు అన్ని తెలిసిన వ్యక్తి ఇక్కడ ఏం చెబుతున్నాడంటే, ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనదని నేను ఎరుగుదును, కానీ ధర్మశాస్త్రము తప్పు కాదు, ధర్మశాస్త్రము 100% కరెక్టే స్తోత్రములు, కానీ అయితే నేను పాపమునకు అమ్మబడి ఏమైపోయాను? శరీర సంబంధి అయ్యాను. హల్లెలూయా, స్తోత్రములు. అనగా ధర్మశాస్త్రం అంతా నాకు తెలుసు, ఆజ్ఞలు తెలుసు, స్తోత్రములు, పండుగలు తెలుసు, ఆచారములు తెలుసు, దేవుడిచ్చిన ప్రతి నియమము నాకు తెలుసు, కానీ నాలో ఏమున్నదంటే నేను పాపమునకు అమ్మబడి ఉన్నాను. హల్లెలూయా. నేను పాపమునకు అమ్మబడి ఉన్నాను. స్తోత్రములు. అపోస్తలుడైన పౌలు అదే తన వేదన, అదే తను స్తోత్రములు తన హృదయంలో ఆ ఏడుస్తున్న ఆ దుఃఖము, ఆ బాధ తనకేంటంటే, నాకు అన్నీ తెలుసు, ధర్మశాస్త్ర నియమాలు, నేను స్తోత్రములు యూదులు నేను మొదటి వాడిని, నేను స్తోత్రములు ఈ విధముగా నాకు అన్నీ తెలిసిన వ్యక్తిగా నేనున్నాను, దేవుని నియమములు తెలిసిన వాడు, కానీ నేనేమయ్యానంటే నేను పాపమునకు అమ్ముడు పోయాను. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నిజముగా ఇక్కడ మనం చూస్తున్నాము అదే రోమీయులకు రాసిన పత్రిక 3:20 వచనంలో చూస్తున్నట్లయితే, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడు స్తోత్రములు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. హల్లెలూయా. అనగా ధర్మశాస్త్ర క్రియలు మన దగ్గర ఎన్నో ఉండవచ్చు. నిజముగా మనం ప్రార్థించే వారిగా, కానుకలు అర్పించే వారిగా, సమర్పించుకునే వారిగా, వాక్యాన్ని ధ్యానించే వారిగా, ఈ విధముగా అన్ని చేసేవారిగా మనం ఉండొచ్చు. కానీ నిజముగా మనం ఒక నీతిమంతులుగా ఉన్నామా? నిజముగా ఆ నీతిమంతులుగా మనం తీర్చబడ్డామా? స్తోత్రం, హల్లెలూయా. ఆ నీతిమంతులుగా మనం తీర్చబడకుండా నిజముగా మనం ఎన్ని భక్తి కార్యములు చేసినా ఈనాడు అవన్నీ వృధా. స్తోత్రములు.
దేవుడు వెతుకుతుంది భక్తి చేసే వారిని కాదు, ప్రార్థించే వారిని కాదు, పరిశుద్ధంగా బ్రతుకుతున్న వారిని కాదు. ఇదిగో స్తోత్రములు, దేవుడు వెతుకుతున్నది నీతిమంతుడు ఎవరైనా ఉన్నారా? హల్లెలూయా. నీతిమంతుడు ఎవరైనా ఉన్నారా? ఇదిగో ఆ నీతిమంతుని కోసము నిజముగా దేవుడు వెతుకుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ధర్మశాస్త్ర క్రియలను బట్టి ఎవరును ఆయన స్తోత్రములు ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడనగా ధర్మశాస్త్రము ఒక వ్యక్తిని నీతిమంతుడిగా తీర్చలేకపోయినది. స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రములు అన్ని ఉన్నాయి. మోషే యొక్క స్తోత్రములు ధర్మశాస్త్రములు అన్ని ఉన్నాయి. స్తోత్రములు పరిశుద్ధపరచుకునేది ఉన్నది. ఇదిగో స్తోత్రములు ఆజ్ఞలు ఉన్నాయి, ఈ విధముగా నియమాలు ఉన్నాయి, కట్టడాలు ఉన్నాయి. స్తోత్రము ఇదిగో దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, ఈ విధముగా ఏది చేయాలి ఏది చేయకూడదు ప్రతి ఆజ్ఞ అక్కడ పొందుపరచబడింది. కానీ ఆ ధర్మశాస్త్రము స్తోత్రములు అనుసరించిన వారికి నిజముగా స్తోత్రములు అనగా దానిలో ఒక సంపూర్ణమైన ఒక నీతి స్తోత్రములు ఆ ధర్మశాస్త్రం పాటించిన వారికి నిజముగా నీతిమంతులుగా తీర్చలేకపోతున్నారు. హల్లెలూయా. ఆ నీతిమంతులుగా తీర్చలేకపోతున్నారు స్తోత్రము. దాని కొరకే క్రీస్తు భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. ఆ ధర్మశాస్త్రము స్తోత్రం నీతిమంతులుగా తీర్చలేకపోయింది కాబట్టి ఇదిగో తండ్రి స్తోత్రము తన కుమారుని, తను ఎంతగానో ప్రేమించిన తన కుమారుని భూమి మీదకి పంపినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. స్తోత్రములు. ఆ మాట మనం చూద్దాం ఒకసారి. అదే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, ఈ మాట చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక దాని 5వ అధ్యాయము 20వ వచనం నుంచి ఇక్కడ మనం చూస్తున్నాము. కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపరుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాము. ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగినట్లుగా పాపం ఎరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడెను. హల్లెలూయా, స్తోత్రం. ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరి కోసమంట? స్తోత్రం. మనం ఆయన యందు నీతి అగినట్లు స్తోత్రం అనగా మనము నీతిమంతులుగా తీర్చడానికి పాపము ఎరగని ఆయన పాపముగా చేయబడ్డాడు. హల్లెలూయా, స్తోత్రం. అనగా ఇప్పుడు ధర్మశాస్త్ర క్రియలను బట్టి కాదు, నీ సొంత జ్ఞానమును బట్టి కాదు, నీ భక్తిని బట్టి కాదు, నీకేదో తెలిసిన దాన్ని బట్టి నిజముగా నువ్వు నీతిమంతులుగా తీర్చబడలేవు. నువ్వెంత స్తోత్రములు నిజముగా కొర్నేలి గురించి మనం చూస్తే కొర్నేలి ఎంతో నీతిమంతుడు. ఆయన కుటుంబంతో భయము భక్తి కలిగి ప్రార్థించేవాడు. ఆయన కుటుంబంతో దేవుని సన్నిధానములో నిజముగా ఒక భక్తిపరుడుగా ఉన్నాడు. స్తోత్రములు. కానీ ఆయనకు ఆ భక్తి, ఆ యొక్క సమర్పణ, అటువంటి యొక్క ప్రార్థన, అటువంటి యొక్క దైవ భయము, అటువంటి నీతి కార్యములు తన జీవితంలో ఉన్నప్పటికీ తను క్రీస్తు యొక్క సువార్త తెలుసుకోవలసినదే, తను క్రీస్తు దగ్గరికి రావాల్సినదే, ఆ క్రీస్తు మూలంగా తను రక్షణ పొందవలసినదే. స్తోత్రం, హల్లెలూయా. అనగా ఇప్పుడు తన భక్తిని బట్టి కాదు, తన స్వనీతి మీద కాదు, తన ధర్మశాస్త్ర భక్తి మీద కాదు, ఎంతో పరిశుద్ధంగా బ్రతికినంత మాత్రమే రక్షణ లేదు. కానీ నిజముగా మనం ఆ క్రీస్తు యొక్క రక్తములో, ఆ క్రీస్తు మీద ఆధారపడి ఆయన మూలముగా మనము నీతిమంతులుగా మార్చబడుతున్నాము. హల్లెలూయా.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేరు. నిజముగా అవును స్తోత్రములు. అనేకులు నాడు భక్తి పరులు ఉన్నారు, స్తోత్రములు, ప్రార్థించేవారు ఉన్నారు, సంఘానికి వెళ్ళేవారు ఉన్నారు, పాటలు పాడేవారు ఉన్నారు, కానీ నీతిమంతులు లేరని లేఖనాలు చెబుతున్నాయి. అవును, ఈనాడు మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను నీతిమంతుడిని కాదు ప్రభువా, నిజముగా నాకు అన్ని ఉన్నాయి, నాకు భక్తి ఉంది, ప్రార్థన ఉంది, మందిరం ఉంది, కానుకలు ఉన్నాయి, ఈ విధముగా నా జీవితంలో ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు పాటించే అన్ని నా జీవితంలో ఉన్నాయి. కానీ ప్రభు నాలో ఒక కొదువున్నది. స్తోత్రములు ప్రభు, నాలో నీతి ప్రభు, నేను నీతిమంతుడిగా మార్చాలా అంటే, నేను నీతిమంతుడిగా మార్చబడాలి అంటే నిజముగా ప్రభు ఇదిగో స్తోత్రములు తండ్రి, నిజముగా నీ ద్వారా నేను నీతిమంతుడిగా మార్చబడతాను. అయ్యా నీ రక్తములో, అయ్యా నీవు నా కోసం చిందించిన రక్తము ద్వారా దేవా నన్ను నీతిమంతులుగా అయ్యా తీర్చుతున్నావు దేవ. స్తోత్రములు. నీతిమంతులు ఎవ్వడూ లేడు, నువ్వెక్కడివే నీతిమంతుడు దేవా, నువ్వొక్కడివే నీతిమంతుడు దేవా. స్తోత్రములు. ఇదిగో నీ మూలముగా నీ ద్వారానే అయ్యా నేను నీతిమంతుడిగా మార్చబడుతున్నాను. అయ్యా నీ రక్తములో నన్ను కడుగు, నీ రక్తంలో నన్ను పవిత్రపరచు, నీ రక్తంలో నన్ను ప్రభా ఇదిగో స్తోత్రం పరిశుద్ధపరచమని ఈ రాత్రి మనం ప్రార్థన చేసుకుందాం. నిజముగా ఆయన నీతిమంతుడు. స్తోత్రములు. పిలాతు భార్య నిజముగా ఆయన సిలువలో వేయబడుతున్నప్పుడు పిలాతు భార్య తన కోసము సాక్ష్యం ఇస్తా ఉన్నది పిలాతుతో, అయ్యా ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు. స్తోత్రములు. రాత్రి కాలంలో నాకు దర్శనము కనబడింది కాబట్టి నువ్వు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని పిలాతు భార్య ఆ యొక్క నిజముగా యేసు క్రీస్తుని గురించి నిజముగా పిలాతు భార్య సాక్ష్యం ఇస్తా ఉన్నది. హల్లెలూయా. నిజముగా యూదా కూడా అంటా ఉన్నాడు. స్తోత్రములు. నిజముగా యూదా క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఏమని అంటున్నాడంటే, నిజముగా ఆ యొక్క నీతిమంతుని నేను అప్పగించాను అని. నిజముగా స్తోత్రములు, ఆ నీతిమంతుని నేను అప్పగించాను. స్తోత్రములు. నిజముగా ఆయనలో ఎటువంటి యొక్క పాపము లేదు, ఆయనలో ఎటువంటి దోషము లేదు, ఆయన నీతిమంతుడు. హల్లెలూయా. ఆయన పాపమెరుగనివాడు, ఆయన పాపము లేకుండా ఒక పరిశుద్ధమైన స్తోత్ర పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించిన వాడు. స్తోత్రం. హల్లెలూయా. నాయందు పాపమున్నది అని ఎవరైనా స్థాపించగలుగుతారా అని సవాలు విసిరిన, ఈ లోకానికి సవాలు విసిరిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన క్రీస్తే. హల్లెలూయా. ఈ విధముగా చూస్తా ఉన్నట్లయితే పేతురు కూడా తను సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో స్తోత్రములు, మీరు నీతిమంతుని సిలువ వేసి ఉన్నారు, దొంగను విడిపించి ఉన్నారని చెబుతున్నారు. స్తోత్రములు. నిజముగా దొంగను మీరు విడిపించారు. స్తోత్రములు. ఒక నీతిమంతుని సిలువ వేశారని స్తోత్రములు ఆయన గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. హల్లెలూయా. స్తోత్రం. నిజముగా ఆ నీతిమంతుడు నిజముగా ఇదిగో నీ కోసము నా కోసము ఆయన పాపముగా మార్చబడ్డాడు. నీ పాపములు నా పాపములు ఆయన సిలువలో మోసుకుని నిజముగా పాపమెరుగని అతను, స్తోత్రములు, పాపమెరుగని అతను, పాపము లేని అతను, స్తోత్రములు, పరిశుద్ధుడు ఆయన, స్తోత్రములు, ఆ పరిశుద్ధాత్మ ద్వారా తన జన్మము కలిగినది. ఇదిగో స్తోత్రములు. నిజముగా అటువంటి ఒక పరిశుద్ధుడు నీ కొరకు నా కొరకు ఆయన పాపముగా మార్చబడ్డాడు, పాపముగా చేయబడ్డాడు. స్తోత్రములు. ఆయన పాపము చేయలేదు, నీ నా పాపములు ఆయన మీద మోసుకొని ఆయన సిలువలో స్తోత్రములు ఇదిగో వ్రేలాడి ఆయన నీ కోసము నా కోసము ప్రాణము చిందించి రక్తము కార్చి స్తోత్రములు ప్రాణము పెట్టి ఇదిగో నిన్ను నన్ను స్తోత్రములు నీతిమంతులుగా చేయడానికి ఆయన నిజముగా ఆయన సిలువలో మరణించినాడు. హల్లెలూయా. నిజముగా ఆయన ఒక్కడే నీతిమంతుడు. స్తోత్రములు. ఇదిగో ఆయన మూలముగా ఆయన రక్తములో ఎవరైతే కడగబడుతున్నారో, ఆయన మూలముగా ఎవరైతే జన్మిస్తున్నారో, ఆయన మూలముగా ఎవరైతే స్తోత్రం రక్షించబడుతున్నారో ఇప్పుడు స్తోత్రములు వారు నీతిమంతులుగా మార్చబడుతున్నారు. హల్లెలూయా. అట్టి వారు నీతిమంతులుగా మార్చబడుతున్నారు. దేవుని బిడ్డలారైనాడు భక్తి ఉంది, ప్రార్థన ఉంది, అన్ని మనకు ఉన్నాయి, ఆజ్ఞలు ఫలకలు ఈ విధముగా మనకు ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు అన్ని పాటించే జీవితం మన జీవితంలో ఉండొచ్చు. కానీ నేను ఒకటి అడుగుతున్నాను, నిజముగా ఆయన రక్తములో నువ్వు కడగబడ్డావా? స్తోత్రములు. ఆయన రక్తములో నువ్వు కడగబడ్డావా? ఆయన మూలముగా నువ్వు నీతిమంతులుగా మార్చబడ్డావా? ఈనాడు దేవుడు వెతుకుతున్నది ఇదిగో స్తోత్రం ప్రార్థించే వాడిని కాదు, పరిశుద్ధులను కాదు. ఇదిగో స్తోత్రం ఈ లోకంలో ఏదో నువ్వు స్తోత్రం నీ యొక్క స్వనీతి మీద, నీ సొంత ఆలోచన మీద ఏదో స్తోత్రం నువ్వు చేస్తున్న భక్తిని దేవుడు వెతకడం లేదు. కానీ నిజముగా స్తోత్రములు ఒక నిజమైన ఒక నీతి పరులను దేవుడు వెతుకుతున్నాడు. హల్లెలూయా. స్తోత్రములు. ఇద్దరం ఒకసారి జ్ఞాపకం చేసుకున్న ప్రభు, నన్ను కూడా నీ రక్తంలో కడుగు, నన్ను కూడా నీ రక్తంలో ప్రోక్షించుతావా. స్తోత్రములు. ఇదిగో నీతిమంతుడు ఒక్కడు లేడు ప్రభువా, నాలో నీతి లేదు, నాలో యథార్థత లేదు ప్రభువా. నేను ధర్మశాస్త్రమును బట్టి నేను ఎంతో భక్తి నేర్చుకున్న దాన్ని, భక్తి చేస్తున్న దాన్ని, భక్తి చేస్తున్న వాడునుగా నేనున్నాను. కానీ ప్రభా స్తోత్రములు, ఈ భక్తి నన్ను ఒక రోజు పరలోక రాజ్యము చేర్చలేదు, ఈ భక్తి నన్ను నీతిమంతులుగా మార్చలేదు ప్రభా. ఇదిగో స్తోత్రములు, అయ్యా నీ రక్తంలో నన్ను కడగండి అయ్యా. స్తోత్రములు ప్రభా, ఇదిగో మీరు నీతిమంతులు ప్రభా, మా కోసము ప్రభా మీరు సిలువలో తన స్తోత్రములు మా పాపములు మీరు మోసుకొని మీరు పాపముగా మార్చబడ్డారు దేవ స్తోత్రములు. ఆ పాపములు దేవ నాయే దేవ స్తోత్రములు, నేను చేసిన పాపము దేవ మీరు మోసి ఉన్నారు దేవ, నేను పొందవలసిన మరణము మీరు తీసుకున్నారు ప్రభా, నేను పొందవలసిన శిక్ష మీరు తీసుకున్నారు దేవ స్తోత్రములు. ఇదిగో ప్రభా, నేను ఆయా స్తోత్రం అనుభవించిన ప్రతి శిక్షను అయ్యా మీరు ఆ మోసుకొని ఆ సిలువలో స్తోత్రం ప్రభా దాని స్తోత్రములు మోస్తా ఉన్నారు. అవును దేవా, నీకు వందనాలు స్తోత్రములు. మీ మరణము అయా స్తోత్రములు ప్రభా అది నా కోసమే, అయ్యా మీ సిలువ త్యాగము నా కోసమే దేవా. ఇదిగో స్తోత్రం, ఆ ముళ్ళ కిరీటము నా కోసమే అయా స్తోత్రములు, మేకులు నా కోసమే దేవా స్తోత్రములు. ఇదిగో నేను పొందవలసిన మరణ శిక్షను మీరు తీసుకుని ఉన్నారు దేవానికి వందనాలు. ఇదిగో ప్రభా, ఇకనైనా ప్రభా అయ్యా స్తోత్రములు, నేను ఒక నీతిమంతుడిగా నేను జీవిస్తాను అయ్యా. మీ యొక్క రక్తములు నన్ను కడగండి, మీ రక్తములు నన్ను పరిశుద్ధపరచండి, నన్ను నీతిమంతులుగా తీర్చండి ప్రభా అని ఈ దినమైన స్తోత్రములు ప్రభు దగ్గర అప్పగించుకుందాం, ఒప్పుకుందాం. స్తోత్రములు. నిజముగా స్తోత్రములు మన భక్తిని బట్టి మనం అతిశయించటం కాదు. స్తోత్రములు. ఈ దినము దేవుడు వెతుకుతున్నది పరిశుద్ధులను కాదు, ప్రార్థించేవాని కాదు, ప్రసంగించేవాని కాదు, ఎవడైనా నీతిమంతుడున్నాడా? స్తోత్రములు. ఇదిగో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడంటున్నాడు. దేవుణ్ణి వెతుకువాడు ఎవడు లేడని అంటున్నది లేఖనము. స్తోత్రములు. హల్లెలూయా. నిజముగా స్తోత్రములు. అవును దేవుని బిడ్డలారా, ఈ దినము నిజముగా స్తోత్రం మన యొక్క క్రియలను బట్టి మనం నీతిమంతులుగా మార్చలేము. మన భక్తిని బట్టి మనం నీతిమంతులుగా మార్చలేము. అయ్యో స్తోత్రములు. నిజముగా ఇదిగో అపోస్తుడైన పౌలు ఎన్నో ధర్మశాస్త్రము తెలిసిన వ్యక్తి, ఎంతో వాక్యము తెలిసిన వ్యక్తి, ఎన్నో ఆజ్ఞలు తెలిసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తన సాక్ష్యం ఇస్తున్నాడు, ఇదిగో నేను పాపమునకు అమ్మబడ్డాను. స్తోత్రములు. నేను మంచి చేయాలని నాకు ఎంతో ఉన్నది, మేలైనది చేయాలని నాకు ఎంతో ఉన్నది, అయినప్పటికీ నేను నా వల్ల చేయడం లేదు, నా వల్ల కావడం లేదు. స్తోత్రములు. ఎందుకనగా ఆ పాప నియమము నాలో ఉన్నది. హల్లెలూయా. ఆ పాప నియమం నన్ను ఈడ్చుకొని వెళుతున్నది. స్తోత్రములు. ఈనాడు నిజముగా స్తోత్రములు, ఎవరైతే ప్రభు యొక్క రక్తముకు స్తోత్రం, ప్రభు సిలువ నీకోసం మరణించాడని నువ్వు అంగీకరించి ఎవరైతే ఒప్పుకుంటున్నారో, ఇదిగో స్తోత్రములు, ఆ పాపము ఆయన సిలువలో కొట్టబోతున్నాడు. స్తోత్రములు. ఆ పాప నియమం తొలగించబోతున్నాడు. నిన్ను ఆయనతో పాటు నీతిమంతుడిగా మార్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ ఒప్పుకుంటావా ఈ రాత్రి? ప్రభువా ఇదిగో స్తోత్రములు, ఈ మరణము నా కోసమే, మీరు సిలువలో పొందిన మరణము నా కోసమే. దేవా స్తోత్రములు ప్రభు, నేను చేతులతో కాళ్ళతో చేసిన పాపములను బట్టి అయా నీ కాళ్ళకు చేతులకు మేకులు దిగబడ్డాయి. అయా నేను తలతో నా ఆలోచనను బట్టి చేసిన పాపమును బట్టి ప్రభువా నీ తలకు ముళ్ళ కిరీటము దిగబడింది. దేవా స్తోత్రములు ప్రభువా, ఈ మరణము నా కోసమే. దేవా స్తోత్రములు, నేను పొందవలసిన ప్రభువా ఆ మరణం మీరు తీసుకుని ఉన్నారు. దేవా నన్ను నీతిమంతులుగా తీర్చడానికి, నాకు నిత్య జీవం ఇవ్వడానికి, అయ్యా నన్ను స్తోత్రములు నాకు జీవమునివ్వడానికి దేవా మీరు మరణించి ఉన్నారు. స్తోత్రములు. హల్లెలూయా అని ఈ రాత్రి ఎవరైనా మీ హృదయంలో తెలిసి ప్రభు సన్నిధానంలో అప్పగించుకుందాం. ప్రభువా నిజముగా తండ్రి స్తోత్రములు, నా భక్తిని బట్టి అయా నాకున్న ధర్మశాస్త్రం యొక్క క్రియలను బట్టి నేను నీతిమంతులుగా తీర్చబడలేదు ప్రభువా. కేవలము అయా నీ రక్తములు నేను పవిత్రపరచబడాలి, కేవలం నీ శిలువ దగ్గరికి నేను రావాలి, నీ రక్తము దగ్గర ప్రభు నేను పవిత్రపరచబడాలని ఈ రాత్రి అప్పగించుకుందాం. ప్రభువా నన్ను ఒకసారి నీతిమంతులుగా మార్చవా, నన్ను నీ రక్తంలో కడగవా దేవా స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రి నీ సన్నిధానంలోనికి వస్తున్నానని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రక్తము చేయము ప్రభువా, మీకే వందనాలు, వందనాలు దేవా, వందనాలు యేసయ్యా. స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా తండ్రి, హల్లెలూయా, మీకే వందనాలు ప్రభువా. ఈనాడు అనేకులు ప్రభువా ఇదిగో భక్తులు కనబడుతున్నారు ప్రభువా. స్తోత్రములు. ధర్మశాస్త్రము అనుసరించే వారు ఉన్నారు కానీ ప్రభువా నిజంగా నీతిమంతులు అయ్యా ప్రభు లేకుండా ఉన్నారు. దేవా స్తోత్రములు. హల్లెలూయా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు. ఇక్కడ నీతిమంతులు లేడు, ఒక్కడును లేడని మీ లేఖనాలు చెబుతున్నాయి. అవును ప్రభువా, మీరు కేవలం మీరు ఒక్కరే నీతిమంతులు. దేవా స్తోత్రములు. మీ నామములోని రక్షణ ఉంది ప్రభువా, స్తోత్రములు. మమ్మల్ని నీతిమంతులుగా చేర్చి ప్రభువా స్తోత్రములు దేవా. హల్లెలూయా స్తోత్రములు. మీ కృప చూపు దేవా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ గొప్ప దేవుడా, మీకు వందనాలు దేవ, స్తోత్రములు. ఈ రాత్రికాల వేళలో ప్రభు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు. అవును దేవా, నీతిమంతులు లేడు, ఒక్కడును లేడని మీ లేఖనాలు చెబుతున్నాయి. నిజముగా దేవా స్తోత్రములు. అయ్యా ఈ భూమి మీద తండ్రి అందరూ ప్రభా స్తోత్రములు ప్రభా పాపమునకు లోనైన వారే. అది యూదులేమి, గ్రీకు దేశస్తులేమి, దేవ అందరూ పాపమునకు అయ్యా లోనైన వారే అని మీరు లేఖనాలు మేము చూసాం.
అవును దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో మీకోసము వాక్యము సెలవిస్తా ఉన్నది దేవ స్తోత్రములు. పిలాతు భార్య అయా స్తోత్రములు, అనీతిమంతుని జోనికి వెళ్ళవద్దు అని ప్రభువా అయా మీకోసము వాక్యము సెలవిస్తా ఉన్నది. నిజముగా దేవా యూదా కూడా అంటున్నాడు దేవ స్తోత్రములు ప్రభువా, అనీతిమంతుని రక్తము నేను అప్పగించాను అని స్తోత్రములు. తను ఎంతో పశ్చాత్తాపడుతున్నట్టుగా చూస్తున్నాము. పేతురు కూడా అంటున్నాడు, నీతిమంతుని అప్పగించి ఇదిగో స్తోత్రం సిలువకు వేసి మీరు దొంగను విడిపించారని. అవును ప్రభా, ఈ లోకంలో నిజముగా ఎవ్వరము కూడా నీతిమంతులు లేము, కానీ మీరొక్కరే నీతిమంతులు ప్రభువా. అయా స్తోత్రం, మీరొక్కరే పరిశుద్ధులు దేవ స్తోత్రములు తండ్రి. నిజముగా దేవా స్తోత్రములు ఇదిగో ప్రభు, పాపం ఎరుగని మీరు దేవా స్తోత్రములు ప్రభువా, మా కోసం మీరు పాపముగా మార్చబడ్డారు, పాపముగా చేయబడ్డారు దేవ స్తోత్రములు దేవా. హల్లెలూయా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో ప్రభు హల్లెలూయా, హల్లెలూయా తండ్రి, నీకు వందనాలు. మా పాపముల కోసం మీరు తండ్రి బలి అయ్యారు దేవస్తోత్రములు. అయ్యా మమ్మల్ని నీతిమంతులుగా చేర్చడానికి, మమ్మల్ని నీతిమంతులుగా చేయడానికి దేవస్తోత్రములు, మాకు నిత్య జీవం ఇవ్వడానికి దేవస్తోత్రములు ప్రభువా. ఇదిగో మా పాపములన్నీ మీరు తండ్రి మోసుకుని సిలువలో కొట్టి ఉన్నారు దేవస్తోత్రములు. హల్లెలూయా తండ్రి. ఎంతమంది అయితే ఇది విశ్వసిస్తున్నారో, ఎంతమంది అయితే నా పాపముల కోసమే యేసుక్రీస్తు మరణించాడని ప్రభువా అయ్యా ఈ రాత్రి ఒప్పుకుంటున్నారో, అంగీకరిస్తున్నారో దేవస్తోత్రములు, వారిని మీరు నీతిమంతులుగా చేయండి ప్రభువా. వారిని ప్రభు మీ రక్తంలో కడగండి దేవస్తోత్రములు. వారికి ప్రభా స్తోత్రములు.